ఆడపిల్లలను పెళ్లి కూతుర్ని చేసినప్పుడు నలుగు పెడతారు. అప్పుడు పాడుకునే పాట. పద్మావతికి జయము జయము, శ్రీ మహాలక్ష్మికి శుభము శుభము. పద్మావతికి జయము జయము, శ్రీ మహాలక్ష్మికి శుభము శుభము. శ్రీనివాసుని పెండ్లి ఆడేటి సమయాన సిరులొల్కుని మేన నలుగు పెట్టెదము. శ్రీనివాసుని పెండ్లి ఆడేటి సమయాన సిరులొల్కుని మేన నలుగు పెట్టెదము. సంపెంగి నూనెతో సుమగంధములు పూసి సొంపైన నీ మేన నలుగు పెట్టెదము. సంపంగి నూనెతో సుమగంధములు పూసి సొంపైన నీ మేన నలుగు పెట్టెదము. రావమ్మ పద్మ నలుగు పెట్టెదము. రావమ్మ లక్ష్మీ నలుగు పెట్టెదము. సురదుందుబులు మ్రోయ సుమవర్షములు కురియా సురమునులు దీవింప నల్గు పెట్టెదము. సురదుందుబులు మ్రోయ సుమవర్షములు కురియ సురమునులు దీవింప నల్గు పెట్టెదము. తళతళల నీమేన కళకళల శ్రీవదన తులసిదాసుని సాక్షి నల్గు పెట్టెదము. తళతళలు నీమేన కళకళల శ్రీవదన తులసిదాసుని సాక్షి నలుగు పెట్టెదము. రావమ్మ లక్ష్మి నలుగు పెట్టెదము. రావమ్మ పద్మ నలుగు పెట్టెదము. పరమ పురుషుని వరించు పుణ్యరాశివి నీకు పసుపు గంధము తోడ నలుగు పెట్టెదము. పరమ పురుషుని వరించు పుణ్యరాశివి నీకు పసుపు గంధము తోడ నలుగు పెట్టెదము. రావమ్మ పద్మ నలుగు పెట్టెదము. రావమ్మ లక్ష్మీ నలుగు పెట్టెదము. పద్మావతికి జయము జయము, శ్రీ మహాలక్ష్మికి శుభము శుభము. పద్మావతికి జయము జయము, శ్రీ మహాలక్ష్మికి శుభము శుభము.